ఏపీలో మహిళలకు ఉచిత ప్రయాణానికి సంబంధించిన స్త్రీ శక్తి పథకం ప్రారంభం కానుంది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు 15 నుంచి పథకం ప్రారంభించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచిత ప్రయాణం కల్పించనుంది. Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, city metro బస్సుల్లో మాత్రమే ఉచితమని తేల్చి చెప్పింది. ప్రీమియం సర్వీసులుగా ఉన్న super deluxe, super luxury, non stop AC బస్సుల్లో ఉచిత ప్రయాణం లేదని తేల్చేసింది. దీంతో ఇప్పుడు అన్ని రకాల బస్సులోనూ మహిళల ప్రయాణానికి అనుమతించాలన్న డిమాండ్ పెరుగుతోంది. ముఖ్యంగా ఈ అంశంపై YSR Congress party social media వేదికగా అనేక రకాల ప్రచారాలకు తెరతీసింది. మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జీర్ణించుకోలేకపోతోందని కూటమి పార్టీలు ఎదురుదాడి చేస్తున్నాయి. Super Six పథకాల్లో భాగంగా చంద్రబాబు ఉచిత ప్రయాణ హామీ ఇచ్చారు. అందుకు అనుగుణంగా సన్నాహాలు చేశారు. కర్ణాటకతో పాటు తెలంగాణలో అమలవుతున్న ఉచిత ప్రయాణ పథకాన్ని కేబినెట్ సబ్ కమిటీ అధ్యయనం చేసింది. ప్రభుత్వానికి కీలక సిఫార్సులు చేసింది. అయితే తొలుత జిల్లాల వరకే ఉచిత ప్రయాణమని ప్రచారం జరిగింది. దీంతో మహిళలు ఆందోళన వ్యక్తం చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రయాణ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. అయితే 5 రకాల బస్సులలో మాత్రమే ఉచితమని ప్రకటించడంపై కూడా అభ్యంతరాలు వస్తున్నాయి. రాష్ట్రంలో చాలా పట్టణాలకు, నగరాలకు మధ్య ఆర్టీసీ కనెక్టివిటీ లేదు. ఇటువంటి తరుణంలో తిరుపతి లాంటి పుణ్యక్షేత్రానికి వెళితే 14 బస్సులు మారాల్సి ఉంటుందని, ఇదే ఉచిత ప్రయాణ పథకం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎద్దేవా చేస్తోంది. అందుకే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు షరతులు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల బస్సులో ప్రయాణానికి అనుమతించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు అన్ని రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయవచ్చని, భానుసేఫ్ డ్రైవర్గా ఉంటారని చెప్పిన చంద్రబాబు ఏడాది తర్వాత పథకాన్ని అమలు చేస్తూ 5 రకాల సర్వీసులకు మాత్రమే ఎలా పరిమితం చేస్తారని ఆమె ప్రశ్నించారు. వాస్తవానికి ప్రీమియం సర్వీసులుగా ఉన్న super deluxe, super luxury, Indira AC బస్సులు మాత్రమే అంతర్జిల్లాలతో కనెక్టివిటీ ఉంది. పల్లె వెలుగులు 50 నుంచి 100 కిలోమీటర్ల ప్రయాణానికి పరిమితమవుతాయి. ఎక్స్ప్రెస్లు సైతం 2-3 జిల్లాల మధ్య మాత్రమే నడుస్తాయి. అటువంటప్పుడు ప్రీమియం సర్వీసుల్లో ఉచిత ప్రయాణం లేనప్పుడు మహిళలకు ఇబ్బందులు తప్పవు. తిరుపతితో పాటు ఇతర నగరాలకు వెళ్లినప్పుడు బస్సులు మారాల్సి ఉంటుంది. ఉత్తరాంధ్రకు చెందిన మహిళలు తిరుపతి వెళ్లాలంటే దాదాపు 14 బస్సులు మారాల్సి ఉంటుంది. ఇప్పుడు దీనినే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే ఉచిత ప్రయాణం రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నామని, జిల్లాలకు పరిమితం చేయలేదని తెలుగుదేశం కూటమి చెబుతోంది. ఇది ప్రజలను రెచ్చగొట్టడమేనని ఆరోపిస్తోంది. తప్పకుండా ఈ ఉచిత ప్రయాణ పథకంతో మహిళలు సంతృప్తి చెందుతారని అభిప్రాయపడుతోంది. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని జీర్ణించుకోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ తరహా ఆరోపణలు చేస్తోంది. ఉచిత ప్రయాణ పథకం ప్రారంభమైతే అంతా సర్దుబాటు అవుతుందని కూటమి ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఇంతకు ముందు జిల్లాలకి ఉచిత ప్రయాణ పథకం పరిమితం చేస్తారని ప్రచారం నడిచింది. కానీ దానిని తెరదించుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేసుకునేలా వీలు కల్పించారట. దీంతో మహిళల నుంచి కూడా మిశ్రమ స్పందన లభిస్తోంది. ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ప్రయాణం కల్పించడం సాహసోపేత నిర్ణయమే. అయితే అన్ని బస్సులలో ఉచిత ప్రయాణం కల్పించాలన్న డిమాండ్ చేయడం వెనుక రాజకీయ దురుద్దేశం కనిపిస్తోంది. మిగతా రాష్ట్రాల్లో అమలవుతున్న ఉచిత ప్రయాణ పథకం మాదిరిగానే ఇక్కడ కూడా అమలు చేస్తున్నారు. అయితే ఇది కూటమికి మైనస్ అవుతుందని ప్రత్యర్థి వర్గాలు అంచనా వేస్తుండగా, సానుకూలత ఉంటుందని ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి. చూడాలి మరి ఏం జరుగుతుందో.